గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. కృష్ణం వందే జగద్గురు. భగవద్గీత పద్దెనిమిదో అధ్యాయము పదిహేడవ శ్లోకం. యస్య నాహం కృతో భావో బుద్ధిర్యస్య న లిప్యతే హత్వాపి స ఇమాన్ లోకాన్ న హంతి న నిబధ్యతే. అంతఃకరణమునందు కర్తృత్వ భావము లేని వాని బుద్ధి ప్రాపంచిక పదార్థముల ఎందును కర్మల ఎందును అంటుకొనదు. అట్టి పురుషుడు ఈ లోకములు అన్నింటినీ హతమార్చినను వాస్తవముగా చంపినవాడు కాదు, అతనికి ఎట్టి పాపములు అంటావు. ఇది ఈ శ్లోకానికి సారాంశం. తేలిగ్గానే అనిపిస్తుంది కానీ చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. ఇక్కడ అర్జునుడికి కూడా హింట్ ఇస్తున్నాడు, నువ్వు యుద్ధం చేయవయ్యా అని. బాగా వర్షం కురుస్తుందండి, కుంభవృష్టి కురుస్తుంది. ఆ వర్షంలో ఇరుక్కొని ఒక ప్రాణి చనిపోయింది, ఒక పశువో జంతువో ఏదో భయంకరుడు కుంభవృష్టిలో ఉండి ఉండి చనిపోయింది అనుకోండి. పాపము వర్షానికి తగులుతుందా? అగ్ని మండుతూ ఉంది, ఆ మండే అగ్నిలో ఏ పురుగులో లేదంటే ఏదైనా పడి కాలిపోయింది, చనిపోయింది అనుకోండి, అగ్నికి పాపం తగులుతుందా? విపరీతమైన వడగాలులు వీస్తాయి ఈ వేసవిలో. విపరీతమైన వడగాలులకి వడదెబ్బ తట్టుకోలేక ఎవరైనా చనిపోయారనుకోండి, పాపము ఎండకు తగులుతుందా? అర్థం అవ్వడం కోసం ఉదాహరణలు చెప్తున్నాను. ఎందుకు? వాటి ప్రభావం అవి చూపిస్తూ ఉంటాయి, కానీ వాటికి వీళ్ళని చంపాలి, ప్రత్యేకించి బాగా బలంగా గాలి కొట్టి పలానా వాడిని లేపేయాలి అనే ఒక కర్తృత్వ భావన ఉండదు. అర్థమవుతుంది కదండి. అగ్ని స్వభావం మండడం, అగ్ని అంటే మండుతూనే ఉంటుంది. ప్రత్యేకించి వీళ్ళని గాలి చేయాలి, దీన్ని గాల్చి బూడిద చేసేయాలి అనే భావన అగ్నికి ఉండదు. అంటే ఏంటంటే దాని ప్రభావం అది సహజంగా చూపిస్తుంది, కానీ కర్తృత్వ భావన లేదు. ఫలానా వాళ్ళని ఇదో ఇలా నాశనం చేసేయడానికి ఇలా చేయడం కోసం నేను ఈ పని చేస్తున్నానని ఒక భావన లేదు కాబట్టి వాటికి ఆ పాపాలు అంటడం లేదు. అలాగే ఏ విధమైన భావనలో లేకుండా, రాగద్వేషాలు లేకుండా, ద్వేషాలకు అతీతంగా, ఇంద్రియాలకు అతీతంగా, దేహాభిమానానికి అతీతంగా నీవు చేస్తున్న పని ఏదైతే ఉంటుందో ఇది నాకు ధర్మం చెయ్యాలి చేస్తున్నా అంతవరకే. దాని తాలూకా పాపపుణ్య కర్మలు అసలు ఏవీ నీకంటవు. కాబట్టి అలాంటి అలాంటి ఒక ఈ దేహాభిమానం వదిలేసిన ఆత్మస్వరూపుడని అనే స్థితిలో ఉన్నవాడు ఈ లోకాల మొత్తాన్ని చంపేసినా కూడా హంతకుడు కాదు అని చెప్తున్నాడు పరమాత్మ. నేను ఒక దేహధారిణి కాదు, నేను ఒక ఆత్మస్వరూపుడని అనే ఒక భావజాలంతో ఉన్నవాడు ఏదైనా కారణం చేత సమస్త లోకాలను కూడా చంపేయాల్సి వచ్చినా కూడా అతడు హంతకుడు అవ్వడం, చంపినట్లు కాదు. మరి ఇప్పుడు అర్జునుడు ఏం చేయాలి? తాను క్షత్రియుడు, ధర్మబద్ధంగా క్షత్రియ ధర్మం నిర్వర్తిస్తూ స్వధర్మాన్ని నిర్వర్తిస్తూ పోయి శత్రువులతో పోరాడి యుద్ధం చేసి శత్రువులను మట్టి కరిపించాలి. కానీ ఎదురుగా ఉన్న వాళ్ళ మీద ద్వేషం ఉండకూడదు.
పగ ఉండకూడదు, కోపం ఉండకూడదు. వీటిని ఇంతకుముందు అలా చేశాడు కాబట్టి వీటిని ఇప్పుడు నాలుగు దెబ్బలు ఎక్కువ వేస్తా అనే ఒక ఆలోచన ఉండకూడదు. నీ ముందుకు నీకు బాగా తెలిసిన వాడు క్లోజ్ ఫ్రెండ్ వస్తే వీడు నా ఫ్రెండ్ కదా వీడిని వదిలేద్దాంలే అనేది ఉండకూడదు. ఈ శత్రువుని యుద్ధ భూమిలో వెళ్ళి యుద్ధం చేసి పోరాడి అణిచి పడేయడము నీ క్షత్రియ ధర్మం, నీ స్వధర్మం. నీ ధర్మము నువ్వు చెయ్యి. నేను చేస్తున్నాను, ఏదైనా అవుతుందేమో, చంపితే పాపం వస్తుందేమో, క్షత్రియుడు కాబట్టి ఈ పని చేయకుండా మానేసుకుంటే లేకపోతే పిరికివాడు అంటారేమో, లేదంటే క్షత్రియుడిని కాబట్టి బాగా తెగ యుద్ధం చేసేసి గెలిచేస్తే పుణ్యం వస్తుందేమో, ఇవేమీ నువ్వు ఆలోచించుకో. నువ్వు ఆత్మస్వరూపుడు, నువ్వు శరీరధారివి కాదు, దేహధారివి కాదు. ఆత్మభావంతో ఉండు, ఏ విధమైన ఆలోచనలు వద్దు, మరణాలు వద్దు. నీ కర్తవ్యము నీ పని చేయడం కాబట్టి ఆ పని నీ ఉత్సాహంగా చేయి. చేస్తే రిజల్ట్ ఏమిటి అది నువ్వు ఆలోచించుకో. నీవు ఎంతవరకు చేయగలవు, నీ టాలెంట్ ఎంతవరకు, నీ స్కిల్స్ ఎంతవరకు, నీ బలం ఎంతవరకు ఉందో అంతవరకు వెళ్ళి నువ్వు పోరాడు. ఆ పైన ధర్మాత్ముడివి, నాకు భక్తుడివి కూడా కాబట్టి నా అనుగ్రహం ఎప్పుడూ ఉంటుంది. నీకు రాగద్వేషాలు ఉన్నాయి అంటే రాగద్వేషాలు పెట్టుకొని నువ్వు యుద్ధం చేసావంటే వాటి ద్వారా ఖచ్చితంగా నీకు రిజల్ట్ ఉంటుంది, నీకు పాప పుణ్యాలు ఖచ్చితంగా అంటుతాయి. ఆ రాగద్వేషాలకు అతీతంగా, దేహాభిమానానికి అతీతంగా నేను చేస్తున్నాను, నేను కాబట్టే చేస్తున్నాను, నేను వీరుడిని కాబట్టే చేస్తున్నాను అనే ఒక అభిమానాన్ని కూడా విడిచిపెట్టి నీ ధర్మం కాబట్టి సైలెంట్గా పోయి నువ్వు చేయి. అప్పుడు ఏమవుతుంది? పాపపుణ్య కర్మలు ఏమి నువ్వు అంటుకోవు. నీవు ఆ భావనతో చేస్తే ఈ కురుక్షేత్ర యుద్ధమే కాదు, సమస్త లోకాలను చంపాల్సి వచ్చి నువ్వు చంపినా కూడా నీవు హంతకుడు అనిపించుకోవు, నీవు నిజంగా చంపినట్లు కాదు. ఎలా అయితే మండుతున్న అగ్నిలో ఏదొచ్చి పడినా కూడా అది చచ్చిపోతుంది, కానీ అగ్నికి సంబంధం లేదు. అగ్ని అక్కడ హంతకుడు, ద్రోహి కాదు. అలాగే నీవు కూడా తటస్థ భావనతో చేయాల్సింది చెయ్యి. లోక హితము కొరకు కర్తవ్య కర్మను ఆచరించే వ్యక్తి ద్వారా అనుకోకుండా ఏదైనా ఒక హింస జరిగినా కూడా అది అతడు చేసినట్లు కాదు, అది హింస కిందకు రాదు. ఒక యుద్ధము శత్రువుడితోటి బోర్డర్లో ఒక పోరాటం చేయాలి, ఎందుకంటే లోక హితము కోసం ఆచరిస్తున్న కర్తవ్య కర్మ. దేశ రక్షణ కోసం నలుగురు శత్రువులను చంప అవతల పడేస్తావు, అది హింస కిందకు రాదు. ఒక డాక్టరు ఒక రోగిని కాలో చెయ్యో ఏదో పొట్ట దగ్గర కట్ చేసేసి ఒక వ్రణం బయటకు తీసేసి ఆపరేషన్ చేస్తాడు, రక్తం పోతుంది, వాళ్ళకి విపరీతమైన నొప్పి వస్తుంది, మానడానికి చాలా రోజులు పట్టుంది. డాక్టర్ వాళ్ళని కత్తిరి తీసుకొని చాకు తీసుకొని కట్ చేశాడు అంటే డాక్టర్కి అది హింస కిందకు రాదు. వాళ్ళు బాగుండటం కోసం ఆ పని చేస్తున్నారు. పైగా ఆ డాక్టర్కి ఆ బెడ్ మీద పడుకున్న పేషెంట్ మీద మమకారం కానీ ద్వేషం కానీ ఏమీ ఉండవు, తన డ్యూటీ తను చేస్తున్నాడు. అవునా? ఆ విధంగా చేసే కర్మ ఏదైతే ఉంటుందో అది వాస్తవానికి అకర్మ. అది నీకు పనిలాగా వాళ్ళు పనిచేస్తున్నారు అనిపిస్తుంది కానీ అసలు వాళ్ళ కర్మలు చేసినట్లు కాదు. కాబట్టి దానికి సంబంధించిన పాప పుణ్యాలు వాళ్ళకి అంటావు, పాపం అంటది వాళ్ళకి. ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి. భగవద్గీత సారము, సారాంశం ఇది. మీకు ఎన్ని శ్లోకాల్లో ఈ విషయం వస్తుంది. ప్రతిఫలాపేక్ష లేకుండా కర్మలు చెయ్యి, రాగద్వేషాలకు అతీతంగా కర్మలు చెయ్యి, నేను చేస్తున్నాను అనే కర్తృత్వ భావన అభిమానం పెట్టుకోకుండా కర్మలు చెయ్యి, భగవత్ సేవగా భావించి భగవత్ ప్రాప్తి కోసం అనుకొని కర్మలు చెయ్యి. నీవు నిర్వర్తించే నీ కర్తవ్యాలన్నీ కూడా పూజ కిందకే వస్తాయి, సాధన తపస్సు కిందకే వస్తాయి.
నీవు ఆ విధంగా ఆ మార్గంలో ఆ విధమైన భావజాలంతో నీవు ఆచరించే ప్రతి కర్మ కూడా నన్ను నీకు దగ్గర చేస్తుంది, నిన్ను నాకు దగ్గర చేస్తుంది, నన్ను చేర్చుతుంది. ఇది భగవద్గీతలో ముఖ్యమైన సారం భగవానుడు చెప్తుంది. ఈ యుద్ధం చేస్తే నేను మేమే గెలిస్తే అదృష్టం బాగుండి ధర్మరాజు రాజు అవుతాడు, హాయిగా నేను కూడా రాజునే కదా, శుభ్రంగా మా రాజ్యమే మేలుకోవచ్చు. ఈ విధమైన భావం పెట్టుకొని ఇలాంటి ఫలితం మీద ఆశ పెట్టుకొని యుద్ధం చేస్తే కూడా దోషం ఉంటుంది. అది కూడా వద్దు. నువ్వు క్షత్రియుడు కదా, నీ ధర్మం అది కదా, పోయి చేయి, నీ ధర్మం నువ్వు చేయంతవరకు. గెలుస్తావా ఓడతావా నీకు అనవసరం, ఫలితం మీద నీకు అధికారం లేదు. ఆ అధికారము ఆ హక్కు నాకుంది. ఇవ్వాలో ఇవ్వకూడదో, ఏమి ఇవ్వాలో ఎప్పుడు ఇవ్వాలో అది నాది. అలాగే యుద్ధం చేసినప్పుడు ఎదుటివాడి మీద ద్వేషంతో పగతోటి పళ్ళు నూరుతూ కత్తి నూరుతూ చేయకు. నీ ధర్మం శత్రువుని చంపడం, శత్రువు ఎవడన్నా చంపి పడేస్తాయి, నీకు చంపిన దోషం రాదు. ఇందులో నిగూఢమైన అర్థాన్ని కళ్ళు మూసుకొని జాగ్రత్తగా ఆలోచన చేస్తే హృదయానికి ఖచ్చితంగా అర్థమవుతుంది. జన్మరాహిత్యానికి ముక్తికి కర్మలు వదిలేయడము హేతువు కాదు, కర్మఫల పరిత్యాగము కావాలి. కర్మలు చెయ్యాలి, చక్కగా చేయాలి. దాని ఫలితం ఫలితం వదిలిపెట్టు. ఫలితం మీద నీకు ఆశ అధికారము ఉండకూడదు. ఫలితాన్ని దైవానికి అర్పించు, ఫలితం కాదు నా ధర్మం నేను చేస్తున్నా అంతవరకు. మనసు ఊగిసలాట ఉండకూడదు, అభిమానం ఉండకూడదు, ద్వేషం ఉండకూడదు, నేను గంగా చేస్తానన్న గర్వం ఉండకూడదు, నేనేమి చేయలేనని ఒక బలహీనత హృదయ దౌర్బల్యము ఉండకూడదు. ఇది పరమాత్ముడు అర్జునుడికి చెప్తుంది. అర్జునుడిని నిమిత్తంగా చేసుకొని మనందరికీ చెప్తుంది. ఎవరైనా ఇంకా అర్థం కాని వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి ఇంకొక ఉదాహరణ తేలిగ్గా చెప్తా. అనుకోకుండా ఇంట్లో నడుస్తూ ఉంటే మన కాలి కింద చేంబడి నలిగిపోయింది అనుకోండి, దానికి నీకు పాపం తగులుతుందా అంటే తగలదు. నువ్వు కావాలని చేయలే, నీకు ఆ చేమ మీద ద్వేషం ఏమీ లేదు. నువ్వు కావాలని ఒక ప్లాన్ ప్రకారం కసితో చేస్తే మాత్రం దోషం. పొలం దున్నే రైతు పొలంలో పురుగులు పెరగకుండా పురుగు మందులు చల్లుకుంటాడు, ఎరువులు చల్లుకుంటాడు. అతనికి అది దోషం అవ్వదు, తన కర్తవ్యం అది. ఆ పురుగులన్నిటి మీద ఈ పురుగు మీద నా కోపం, ఆ పురుగు మీద నా కోపం అవేమి ఉండవు అతనికి. మనస్సు ఊగిసలాటకు గురవ్వకుండా, మానసికంగా రాగద్వేషాలు పెట్టుకోకుండా, ఇంద్రియాతీతంగా దేహాభిమానం వదిలేసి నీ కర్తవ్యం నువ్వు చెయ్యి, నీకు పాపం అంటదు. అర్థమవుతుంది కదా స్పష్టంగా. మనమేం చేస్తాం, ప్లాన్ ప్రకారం అన్నీ చేయాల్సి నువ్వు చేసి ఆ పాపాలు పోవడానికి పరిహారాలు, ఆ పరిహారాల్లో ఏది తేలిక పరిహారం, ఏది కాస్ట్లీ పరిహారం, ఏది డబ్బు ఖర్చు పెట్టే పరిహారం, ఏది తక్కువ ఖర్చులో అయిపోయే పరిహారం. అక్కడే బొంగరలా తిరుగుతూ ఉంటాం, ఇక్కడికి రాం, ఎక్కడికి, గీత దగ్గరికి. కాబట్టి చక్కగా అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తే జీవితం అంతా కూడా స్ట్రైట్గా సాఫీగా ఉంటుంది. సత్యమేవ జయతే, ధర్మో రక్షతి రక్షితః. జయ శ్రీరామ్. కృష్ణార్పణం.